Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
vikarabad జిల్లా కొడంగల్ డివిజన్ లగచర్లలో అక్రమంగా అరెస్టై పరిగి ఉప కర్మాగారంలో ఉన్న రైతులను పరామర్శించి అనంతరం శోక సముద్రంలో ఉన్న వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి brsparty తరఫున అండగా ఉంటామని, అక్రమ అరెస్టులు అక్రమ కేసులకు భయపడవద్దని మానసిక ధైర్యాన్ని నింపిన మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే Sabitha Indra Reddy. vikarabad జిల్లా brsparty అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి, ఎమ్మెల్యే కోవ లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే హరిప్రియ మరియు brsparty నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఏడవకండి. ఇప్పుడు లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బెయిల్ మేమే తీసుకొస్తాం. మీరు యథార్థంగా ఉండండి. బయటకు వస్తారు వాళ్ళు.
అన్యాయం చేసింది న్యాయం కాదు. మా భూమి కోసం మేము పోరాడితే వీళ్ళకి ఏమైంది? ఎక్కడ పంపించినప్పుడు ఎందుకు వచ్చినాం చెప్పనీకి వచ్చినాము. చేశారా?
అన్న అన్న అటు పోకండి. ఇటు జరుగు, ఇటు జరుగు సార్.
రెడ్డి గారు అదేవిధంగా మా సోదరిమణులు ఇద్దరు కూడా విపులంగా చెప్పడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడన్నా ఒక తప్పు మాట్లాడితే ఆ తప్పును కప్పిపుచ్చుకోవాలనుకుంటే ఇంకా వంద తప్పులు మాట్లాడాల్సి వస్తుంది. వీళ్ళు మొట్టమొదటి తప్పులు ఏం చేసిండ్రంటే ఎలక్షన్ లోపల తప్పుడు వాగ్దానాలు ఇచ్చిండ్రు కాబట్టి ఆ తప్పును కప్పిపుచ్చుకునికే ప్రతిసారి తప్పులు మాట్లాడుకుంటా వస్తా ఉన్నారు. ఆ తప్పును మాట కప్పిపుచ్చనీకే ఇప్పుడు మాటలు కాదు చేతలు తప్పుడు పనులు కూడా చేయాల్సి వస్తున్నది.
शानदार तुम्हारा.
అందులో ఒక భాగమే లగచర్లలో జరిగినటువంటి ఈ అటాక్ అనేది నేను భావిస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు అక్కడ ముందు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఫెయిల్ అయిండు. ఇప్పుడు అక్కడ కలెక్టర్ మీద దాడి జరిగింది, అధికారుల మీద దాడి జరిగింది అంటే నిఘా విభాగం ఏం చేస్తుంది? పోలీసు ఎవరి కంట్రోల్లో ఉంది? హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వాళ్ళు వేరోళ్ళు ఎవరు లేరు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది ఆ శాఖ. అంటే మీరు ఎమ్మెల్యేగా విఫలమైనరు, హోమ్ మినిస్టర్గా విఫలమైనరు, ముఖ్యమంత్రిగా విఫలమైనరు.
సార్, ఈ కేసులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే మీరు పదిహేను కాల్స్ చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి సార్
నిజంగా
ఈయన కూడా
నేనా సంతోషము ఆధారాలు చూపెట్టమని చెప్పి చెప్తున్నాను.
దీని మీద.
నేను పుట్టి
ఏ ఏ పోయేస్తాడులే రైతుల కోసం ఏముంది,
నేను ఈ జైలు ముందరనే ఉన్నా, ఇక్కడ తీసుకపోతే లోపలికి ఇప్పుడే వెళ్ళిపోతాను నేను.
పోతాం ఎన్నిసార్లు ఏముంది, రైతుల కోసం పోతాం.
చాలా సంతోషం. ఇక ఒక్కటే, మేము భయపడడానికి సిద్ధంగా లేము, రైతుల పక్షాన ఖచ్చితంగా ఉంటాము.
రెడీ.
నా మీద పెట్టినా, కేసు పెట్టినా, జైలుకు పంపించినా, నన్ను పంపించినా, కేటీఆర్ గారు పంపించినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని పంపించినా కానీ మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సబితమ్మను పంపించినా పోతారు.
కానీ మీ తాటాకు సప్పులకి ఎవడు భయపడాడు, లేకపోతే మీరు గాలికి గడ్డపారలు లేచిపోతా అంటే కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేవు.
తమ్ముడు ఇంకోటి చెప్పాలి, మీరు ఎన్టీవీ రిపోర్టర్, మీరు మీరు అడుగుతున్నారు కదా, దాడి జరగలేదని కలెక్టర్ గారు అంటున్నారు, దాడి జరిగిందని పోలీస్ డిపార్ట్మెంట్ అంటున్నారు. ఎవరి మాట నమ్మాలి? ఎవరి మాట నమ్మాలి? ప్రభుత్వమే రెండు నాలుగులతో రెండు మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు కలెక్టర్ గారి మీద దాడి జరిగిందని ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారో పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న ముఖ్యమంత్రి గారి వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తున్నా వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి రైతులకు జరుగుతున్న నష్టాన్ని పక్కకు
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.